అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనకి 192 గజాల ల్యాండు, G+1 బిల్డింగు కేవలం 29 లక్షల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది, అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. సో దాదాపుగా ఒక్కొక్క ఫ్లోర్కి 1500 SFT చొప్పున రెండు ఫ్లోర్లకి 3000 SFT అయితే వస్తుంది. సో ఈ విధంగా న్యూ బిల్డింగ్ కట్టాలి అంటే తక్కువలో తక్కువ 60 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది మనకి ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి 40 లక్షలు విలువ చేస్తుందండి. మనకి ఈ ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 29 లక్షల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. రెండు రోడ్లలో ఉండే కార్నర్ బిట్ అనమాట. రెండు రోడ్లు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో ఇది మనకి తెనాలి మెయిన్ సెంటర్లో ఉండే బిల్డింగు, కటేవరం విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 30, లోతు 55 అయితే వస్తుంది. మొత్తంగా 192 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న G+1 అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఇది ఓల్డ్ బిల్డింగేనండి. సుమారుగా 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అనమాట. స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉందండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రాపర్టీ రెంట్కి ఇస్తే కనుక తక్కువలో తక్కువ 16,000 నుంచి 20,000 వరకు రెంట్ అయితే వస్తుందండి. వాల్యుయేషన్ పరంగా చూసుకుంటే దాదాపుగా 4 సెంట్ల ల్యాండ్ అండి. మనకి ఇది నార్త్ సైడ్ మనకి జాయింట్ దారి కూడా ఉంది. వెస్ట్ వైపున మెయిన్ రోడ్ అనమాట.
మనకి ల్యాండ్ వాల్యుయేషన్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపితే తక్కువలో తక్కువ 40 లక్షలు అయితే ఉంటుందండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 29 లక్షలకైతే సేల్కి వచ్చింది. ఇది 29 లక్షలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇది సుమారుగా 30 లక్షలు కావచ్చు, 31 లక్షలన్నా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో, తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉండే కటేవరం విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట.
ఇది G+1 building, west ఫేసింగ్లో అయితే ఉంటుంది. 29 లక్షలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. వేలంలో పెరగొచ్చు. నచ్చితే తప్పకుండా వెంటనే చూసి తీసుకోండి. ఎవరైతే తెనాలి ప్రైమ్ లొకేషన్లో మేముంటూ రెంట్స్కి ఇచ్చుకోవాలి అనుకుంటున్నాం అనుకున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.